ఫస్ట్ మీ ముందే నేను ఇక్కడ ఏంటంటే హ్యాండ్ పాలినేషన్ అయితే చేస్తున్నాను ఈ కీరాని. ఇది జపనీస్ క్యూకుంబర్ అని ఒక 2 ఫీట్ దాకా బారుగా పెరుగుతుందండి కీరా. సో ఇవన్నీ అరేంజ్ చేసుకొని నాకు హార్వెస్ట్ తీసి మీకు చూపించడానికి ఇంకొక 2 మంత్స్ అయితే ఈజీగా పడుతుందండి. బట్ ఈసారి మాత్రం అంత మంచిగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా బ్యాగ్స్లో కూడా ప్లాన్ చేసుకోవడం వల్ల చాలా మంచిగా వస్తుంది ఈల్డ్ అని అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం, welcome to my channel. మీరు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నేను Sumathi Chintala. సో గార్డెన్లో వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది కదండి. సో గార్డెన్ ఏంటంటే నేను అన్ని చేంజెస్ చేస్తున్నాను. పాత సీజన్ మొక్కలన్నీ అయిపోయినాయి, సమ్మర్కి అయితే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. సో అందుకని ఈ మధ్య గార్డెన్లో వీడియోస్ చేయడానికి అయితే ఏమీ మీకు చూపించడానికి ఏమీ రావట్లేదు. సో కాకపోతే ఏంటంటే చాలా మొక్కలు రకరకాలుగా ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఒక చిన్న టూర్ లాగా మీకు చూపిస్తాను, ఏమేమి మొక్కలు వేశాను, ఏమేమి విత్తనాలు జర్మినేట్ చేస్తున్నాను. అలాగే అపార్ట్మెంట్ దగ్గర కూడా కొన్ని కొన్ని విత్తనాలు అయితే జర్మినేట్ చేసి రెడీ చేస్తున్నానండి. సో రెడీ అయినవి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను, ఇక్కడ కూడా కొన్ని రెడీ చేసుకుంటున్నాను. సో ప్రస్తుతానికి కొన్ని టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు అయితే పెట్టాను, వస్తున్నాయి. వంగ, బీర, సొర ఇలాంటివన్నీ ప్లాన్ చేశాను అనమాట. అవన్నీ చిన్న చిన్న స్టేజ్లోనే ఉన్నాయి. బట్ ఏవి ఎలా చేశాను, ఎలా ఉంది తోట అనేది మీకు ఇవాళ వీడియోలో చూపించేస్తాను. యాక్చువల్గా తోటలో ఏం జరుగుతుందంటేనండి, ఇప్పుడు నేను అన్ని భూమిలో అయితే వేయట్లేదన్నమాట. ఇక్కడ మీరు చూస్తే ఇటువైపు నేను చూపిస్తున్నాను చూడండి, ఇటు అన్ని ఇప్పుడు grow bags ఇలా ప్లాన్ చేస్తున్నాను. అదేంటి ఓపెన్ ల్యాండ్ పెట్టుకొని మీరు మళ్ళీ grow bags కాన్సెప్ట్కి ఎందుకు వచ్చారు అని చెప్పి అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏమవుతుందంటే ఇక్కడ ఈ శాశ్వత పందిరి అంతా ఇది వీళ్ళు ఈ స్ట్రక్చర్ అంతా డిజైన్ చేసి 20 years అయిందండి. 20 years నుంచి కూడా వీళ్ళు ఈ పందిర్లు అంతా ఏంటంటే వీళ్ళు ఓన్లీ గ్రేప్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. బట్ ఇది ఏమవుతుందంటే మనం మొక్క వేసినప్పుడు బాగానే ఉంది, లాస్ట్ సీజన్ నేను వేసినప్పుడు బాగానే ఉంటుంది. ఒక 1 month 1.5 month అయిన తర్వాత నెమటోడ్స్ వస్తున్నాయి అనమాట. సో భూమి ఏంటంటే ఫస్ట్ మనం ఇదైతే సారవంతం అయితే చేయాలన్నమాట. చాలా ఏళ్ళు అయిపోయింది. ప్లస్ అదొకటి నేను యూజువల్గా మీకు తెలిసిందే కదా, ఓపెన్ ల్యాండ్స్లో చేస్తే మనకి లేబర్ చాలా అవసరం అవుతుందండి. విపరీతమైన వీడు, ఎవ్రీ వీక్ మనం వీడింగ్ చేసుకోవాలన్నమాట, లేకపోతే చాలా కష్టము. మీరు ఇప్పుడు నా వెనకాల చూస్తున్నట్లయితే మీకు గట్టిగా అనిపిస్తుంది కదా, విపరీతంగా గడ్డి అనమాట. సో అది కూడా మెయింటైన్ చేయడం ఏంటంటే కష్టం అయిపోతుంది. సో అందుకనే నేను ఏం చేశానంటే గ్రో బ్యాగ్ కాన్సెప్ట్లో ట్రై చేద్దాము. ఇప్పుడు అది వర్కౌట్ అవ్వలేదు. నేను చెప్పాను మీకు ఇంతవరకు, నేను చాలాసార్లు చెప్పాను. సో ఈ జర్నీ అంతా నాది ఏంటి అంటే దేన్ని ఎలాగ యూటిలైజ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేర్చుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు భూమి మీద ట్రై చేశాను, నాకు వర్కౌట్ అవ్వట్లేదు. సో ప్లాన్ బి ఏంటి, ప్లాన్ సి ఏంటి, అలాగే నేను వర్కౌట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ సారవంతంగా లేదు, ఇప్పుడు ఇంత టోటల్ ఏరియాని సారవంతం చేసుకోవాలంటే ఇది చాలా డబ్బుతో శ్రమతో కూడుకున్న పని అండి. సో అందుకని నేను ఇప్పుడు ఏం చేశానంటే మనకు ఆల్రెడీ శాశ్వత పందిర్లు అనేవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను ఈ సీజన్ అంతా మొత్తం గ్రో బ్యాగ్స్లో అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో దానికోసం నేను మనకి plastic black colour poly bags వస్తాయి కదండి, వైట్ బ్లాక్, అలాంటి poly bags ఒకటి తీసుకొని వాటిల్లో టొమాటోస్, బ్రింజాలు, అలాగే చిల్లీస్ అలాంటివి అందులో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత మన సూపర్ సంచులు ఉంటాయి కదా, రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో ఆ బ్యాగ్స్లో కూడా ఉపయోగించి నేను క్రీపర్స్ అనేవి ఆ బ్యాగ్స్లో ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో వాటి మీద రకరకాల ప్రాజెక్ట్స్ కూడా చేస్తున్నాను. అన్నీ సగం సగంలో ఉన్నాయి. మీకు తెలుసు కదా, మనం ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేసామంటే 3-4 నెలల టైం అయితే పట్టుద్ది. ఈజీగా అయితే మీకు వీడియో బయటికి నేను వదలలేను కదా. సో అవన్నీ సగం సగంలో ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ నావి. సో అందుకనే ప్రస్తుతానికి పెద్ద వీడియో ఏమీ కాదు, బట్ నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను ఈ సీజన్ గార్డెన్ అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ మీకు ఇక్కడ క్యారెట్స్తో చూపిస్తున్నానండి. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు ఇక్కడ క్యారెట్స్ వేయడం చూపించాను కదా. బట్ ఓవరాల్గా మొత్తం గ్రో అయిన తర్వాత చూస్తే నాకైతే పెద్దగా జర్మినేట్ అయినట్టు అనిపించలేదన్నమాట. పోయినాయి, చాలా మటుకి పోయినాయి. మరి వాటరింగ్ తేడా చేసామో లేకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, భూమి సారంగా లేదు, ఇది ఎక్కువ వర్కౌట్ చేయాల్సి వస్తుంది భూమి మీద. సో దానికి జర్మినేట్ అవ్వలేదో నాకు తెలియదు. కొన్ని క్యారెట్ మొక్కలు అయితే వచ్చినాయి. మీకు ఇలా కొత్తిమీరలా కనిపిస్తుంది కదా మధ్య మధ్యలో, ఈ కొత్తిమీరలా కనిపించేవన్నీ క్యారెట్ మొక్కలు అనమాట. బట్ అప్పుడు వేయడం అయితే నేను 3 కలర్ క్యారెట్స్ అయితే వేసాను. ఇందులో ఏ కలర్ ఏంటో అంటే రెడీ అయ్యేదాకా నాకు కూడా తెలియదండి. సో మధ్య మధ్యలో కొన్ని ర్యాండమ్ టొమాటో ప్లాంట్స్ కూడా వచ్చినాయి అనమాట. వాటిని కూడా కదపకుండా అలాగే ఉంచేసాను. ఇక్కడ చూస్తే చెప్పాను కదా నేను రైస్ బ్యాగ్స్లో గ్రో బ్యాగ్స్లో కాన్సన్ట్రేట్ చేశానని. సో ఇక్కడ మీరు చూసేది వచ్చేసి చెరామి చెర్రీ టొమాటో అండి. సో ఇది హైబ్రిడ్ వెరైటీనే. మీకు యూజువల్గా కాయలు వచ్చేసి మీకు ఇలా గుత్తులు గుత్తుల్లాగా వస్తుంది అనమాట. ఒక స్ట్రింగ్ ఆఫ్ టొమాటోస్ వస్తాయి అనమాట. ఇదేంటంటే చాలా పెద్దగా పెరిగిపోతుందండి, ఫుల్ వైన్ తరహా అనమాట. 3 మొక్కలు ఉంటే 3 మొక్కలు ఇక్కడ పెట్టాను. ఇవి హార్వెస్ట్లు కూడా మీకు చూపించట్లేదు. ఏమవుతుంది అంటే ఇది గుత్తు మొత్తం పండకుండా ఇలా 1-2 కాయలు గుత్తులో పండుతుంది అనమాట. సో ప్రస్తుతానికి నేనేం చేస్తున్నానంటే 3 మొక్కలే ఉన్నాయి కాబట్టి పండిన కాయ పండినట్టు తీసుకెళ్ళిపోయి ఫస్ట్ సీడ్స్ కలెక్షన్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తున్నానండి. సో సీడ్స్ మొత్తం తీసేసి ఒక 4 కాయలు వస్తే 4 కాయలు సీడ్స్ సేవ్ చేస్తున్నా, అర డజన్ వస్తే అర డజన్ సీడ్స్ సేవ్ చేస్తున్నా. సో యూజువల్గా నాకున్న హ్యాబిట్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్కడి నుంచైనా ఒక రేర్ వెరైటీ విత్తనాన్ని తీసుకొచ్చాను అనుకోండి, సో నేను ముందు ఏం చేస్తానంటే నేను తినటానికి యూస్ చేయను దాన్ని, ఫస్ట్ సీడ్ కలెక్షన్ కోసం పెట్టుకుంటాను అనమాట. సో ఫస్ట్ కాయని నేను సీడ్కి పెట్టేసుకొని ఆ సీజన్కి నాకు తినటానికి రాకపోయినా ముందు విత్తనాలను అయితే సేవ్ చేసేసుకుంటాను. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అలా చేసుకున్న విత్తనాలు మనకి జనరేషన్ రేట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అలాగే ఈ చెరామీ చెర్రీ ప్లాంట్ కూడా ప్రస్తుతానికి నేనైతే విత్తనాల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. బట్ ఇదైతే చాలా బ్యూటిఫుల్ ప్లాంట్ అండి, బాగా పుల్ల వెరైటీ, మనకి చెర్రీ టొమాటోస్లో పులుపు వెరైటీ అనమాట. చాలా బాగుంది ఈ మొక్క అయితే ఇలా ఉంది. సో ఇక్కడ చూస్తే ఒక చిక్కుడు మొక్క అండి. ఇది గింజ చిక్కుడో సంథింగ్ కణుపు చిక్కుడో ఆఫ్ సీజన్లోనే వేశాను. 5 మొక్కలు పెడితే 4 చచ్చిపోయినాయి అండి, ఒకటే బతికిందనమాట. ఏదోటి అదే చెప్పా కదా, అట్లీస్ట్ విత్తనం అన్నా సేవ్ చేయొచ్చని దీన్ని ఇలా పెట్టేశాను అనమాట. ఇక్కడ కనిపించే టొమాటో ప్లాంట్ వచ్చేసి ఈ చెరామీని నేను స్టెమ్ కటింగ్ తీసి ఇక్కడ పెట్టాను అనమాట. సక్కరు బ్రతికింది, ఇంకోండి పువ్వులు స్టేజ్లో కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి పసుపు రంగు కూర దోస అండి. సో దీన్ని కూడా నేను ఇలాగా రైస్ బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక 6-7 మొక్కలు అయితే వేసినట్టున్నానండి, అన్నీ జర్మినేట్ అయిపోయినాయి అనమాట. పీకడం ఇష్టం లేక అయితే ఉంచేసాను. ఇప్పుడే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది, అన్ని మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి. చూడాలి, కానీ చెట్లు మాత్రం బాగానే ఉన్నాయి అనమాట. బట్ నేను గమనించింది ఏంటంటే ఇలా గ్రో బ్యాగ్స్లో పెట్టిన మొక్కలన్నీ కూడా ఇప్పుడు నేను మట్టి మిశ్రమం అంతా మంచిగా చేసుకుంటున్నాను కాబట్టి వాటికి బాగా బలం వెళ్తుంది, చాలా మంచిగా వస్తుంది అనమాట. సో అలాగే రైస్ బ్యాగ్లో పెంచుతున్న ఇంకొక వెరైటీ క్రీపర్ అండి ఇది. అక్కడ దోస చూసారు కదా, సో అలాగే ఇది బేర్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇదిగోండి ఈ చివరున్న వెరైటీ, అలాగే ఈ చివరున్న వెరైటీ, ఈ రెండు ఒకటే రకం అనమాట. ఇది ఇంత సైజు బీరకాయ వస్తుందండి, ఇంత లాభం వస్తుంది అనమాట. సో ఆ బీరకాయ వెరైటీ పేరేంటో నాకు తెలీదు. సో ఈ మధ్యలో ఈ మూడు వచ్చేసేసేమో గుత్తు బీర అండి. సో యాక్చువల్గా గుత్తి బీర మాత్రం మనకి చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇవి ఆల్మోస్ట్ ఇప్పుడు నెల వారం రోజులు అంటే 5 వీక్స్ ఓల్డ్ అనుకోండి ఇవి విత్తనం నుంచి ఈ టైంకి. మీరు చూస్తే వీటికి చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇవి నేను ఇంతవరకు భూమిలో కూడా వేసానండి ఇక్కడే, కానీ నాకు అసలు గుత్తిబీర ఎంత బాగా కాయలేదనమాట భూమిలో. సో మీకు చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఇలాగా విపరీతంగా పిందెలు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ లోనకు కూడా ఉన్నాయి బ్యాగ్లోకి, ఇదిగోండి అడుగున. బట్ ఏంటంటే ఇక్కడ మనకి ఇంకా పండుగ సమస్య అయితే ఉందండి ప్రస్తుతానికి చూస్తున్నాను. ఇంకా మరి ఇబ్బంది పెడితే కనుక ఇంకా నేను నెట్ బ్యాగ్స్ అయితే వేసుకుంటాను. ఈ 3 గుత్తిబీర మొక్కలకు కూడా 3 కూడా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీటికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా బాగా వస్తున్నాయి. చూడాలి కాపు ఎలా వస్తుందో. ఈ మొక్కకైతే మాత్రం ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి, చూస్తాను. అలాగే ఈ గ్రో బ్యాగ్లో వచ్చేసేసి ఇది ఒక రకమైన చిక్కుళ్ళు అండి, ఏదో స్పెషల్ చెట్టు చిక్కుడు అంట. విత్తనాలు వేసాను, బాగానే వచ్చినాయి. ఇవి మరి కాస్తే కానీ తెలియదు. ఈ పక్కనే వచ్చేసి మామూలు నార్మల్ పచ్చిమిర్చినే.
తర్వాత ఇది వచ్చేసి మల్బెరీ అండి. ఇది స్టెమ్ కటింగ్ ద్వారా నేను ప్రాపిగేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా బ్రతికిని ఇదిగోండి కాయలు కూడా వస్తున్నాయి, కానీ నేను వాటిని పెద్దగా ఎంకరేజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి. తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇదంతా చెట్టు చెమ్మ అండి. ఇవి మొత్తం 4 మొక్కలు ఉన్నాయన్నమాట. సో చెమ్మ విత్తనాలు నేను ఇదివరకు కూడా పెట్టానండి, ఈ భూమిలోనే పెట్టాను, 2 సార్లు పెట్టాను. తీగ చెమ్మ పాకింది కానీ కాయ కాయలేదు, భూమిలో సారం మేబీ లేక. సో అందుకని అప్పుడు నేను తర్వాత ఏం చేశానంటే ఇంకా చెట్టు చెమ్మ తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇది నాకు తెలియదు, ఫస్ట్ టైం పెంచుతున్నాను నేను చెమ్మకాయ. ఇది చాలా టైం అయితే తీసుకుందండి. ఇప్పుడు ఈ మీరు చూస్తున్న ఈ మొక్కలకైతే 3 నెలల వయసు అనమాట. ఇప్పటికి ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ చేసింది. నేను ఆర్గానిక్ లిక్విడ్స్ కూడా ఫుల్గా ఇస్తున్నాను, వారంలో 2 సార్లు ఈజీగా ఆర్గానిక్ లిక్విడ్స్ ఇస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే చూడండి ఫస్ట్ చెమ్మకాయ అయితే వచ్చిందండి. నేను లైఫ్లోనే మొదటిసారి చెమ్మకాయని పెంచడం అనమాట. సో ఈ ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ పిందెని చూస్తే. అది రెడీ అయ్యేంత వరకు చూడాలి. తర్వాత ఇది వచ్చేసి ఇదొక రకమైన చెర్రీ టొమాటో అండి. ఇది ఇదిగోండి చూడండి ఇది ఎలా ఉందో. ఇందాక మీకు చెరామి చూపించా కదా, ఆ స్టైల్లోనే అనమాట ఇది కూడా. బట్ ఇది ఇక్కడ ఒక కంకిలాగా వచ్చింది కదా, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదేంటో ఇలాగా గుత్తులు గుత్తుల్లాగా గుత్తులు గుత్తుల్లాగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇక్కడ ఒక గుత్తు, ఇదిగోండి ఇలాగా మొత్తం బంచెస్ బంచెస్ లాగా వస్తుందన్నమాట. నాకు యాక్చువల్గా గుర్తులేదు ఏం టొమాటో వెరైటీనో, విత్తనం ఎక్కడ కొన్నానో కూడా నాకు గుర్తులేదు. నేను ఫస్ట్ ఈ కంకి చూసి చెరామీనే అనుకున్నాను, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా వస్తుందండి. సో ఇది కూడా నా మోటివ్ ఏంటంటే ఫస్ట్ కంకిలు రాగానే సీడ్ అయితే సేవ్ చేసేస్తాను. ఇదొక పచ్చిమిర్చి వెరైటీ అండి. ఇదిగోండి ఇక్కడ కుండీలో ఉంది కదా, ఇదొక పచ్చిమిర్చి వెరైటీ. ఇవి ఇప్పుడిప్పుడే ఫ్రూటింగ్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఇది సూర్యముఖి స్టైల్లో వస్తుందన్నమాట మిరపకాయ. ఈ రెండు సేమ్ వెరైటీనే అనుకుంటున్నా, కాదండి ఇది కిందకి వచ్చే నార్మల్ వెరైటీనే, బట్ దీనికి ఏంటంటే పర్పుల్ టింట్ ఉందన్నమాట. సో దీనికి కూడా పర్పుల్ టింట్ అయితే ఉంది, ఫాలేజ్ ఉందన్నమాట. చూడాలి ఎలా కాస్తాయో. అలాగే ఇక్కడ చూస్తే ఇదిగోండి ఇవన్నీ కూడా టమాటా మొక్కలే. మీకు ఇంకా ఓకే ఎలాబరేట్ చేసి చెప్పడానికి ఏముంది. ఇవి వచ్చేసి బ్లూబెర్రీ టొమాటో వెరైటీ అండి. ఇది 2 కలర్ వస్తాయి, green and blueberry, green blue tomato అంటున్నారు, బ్లూబెర్రీ టొమాటో అంటున్నారు, రకరకాల పేర్లు ఉన్నాయి దానికి. సో అదనమాట. ఇదేం బ్లూబెర్రీ టొమాటో, ఇది ఇవన్నీ బ్లూబెర్రీ టొమాటోసే. ఇదిగోండి ఇవి కూడా బ్లూబెర్రీ టొమాటోసే. ఇది వచ్చేసి 365 డేస్ చిక్కుడు అండి. దీనికి కొంచెం ఇది పట్టిందనమాట పేను బంక. సో రోజు సోప్ వాటర్ నీమ్ స్ప్రే చేస్తున్నాను, అయినా సరే వదలటం లేదు, చూడాలి, కంటిన్యూస్గా చేస్తున్నాను. ఇక్కడ చూస్తే మీరు ఇవి కూడా మన మల్బెరీ కటింగ్స్ అండి ఇవి. సో ఇక్కడ ఒక పెద్ద మల్బెరీ చెట్టు ఉందన్నమాట. ఆ స్టెమ్ కటింగ్స్ నేను తీసుకొని నేను చేస్తున్నాను. ఇందులో ఎన్ని పెట్టాను, 6 కటింగ్స్ పెట్టానండి. ఇందులో 4 అయితే బ్రతికేసినాయి అనమాట. సో ఇవి ఇంకొంచెం రూట్ మంచిగా ఫామ్ అయిన తర్వాత ఇవి ఒక గ్రో బ్యాగ్లో పెట్టుకుంటాను. శరణ్కి మల్బెరీస్ అంటే చాలా ఇష్టం అండి. వాడి కోసం ఎన్నిసార్లు నేను చేస్తున్నా ఇది అవ్వట్లేదు. తర్వాత ఈ గ్రో బ్యాగ్లో చూస్తే ఇది కూడా బ్లూ గ్రీన్ టొమాటోనే. చూడండి ఎలా వస్తున్నాయి గుత్తులు గుత్తులు. తర్వాత ఈ టబ్లో వచ్చేసేసి ఇదేమో ఒక నేతి బీర మొక్క అండి. అవేమో గుండు సొరకాయ అని బాగా లావు సైజు వస్తాయి అనమాట. అవి 2 సొర మొక్కలు. ఇవి ఇందులోనే పెట్టి బ్లాక్ టబ్లోనే పెట్టేశాను అనమాట, అన్ని కలిపేసి. టొమాటో మొక్క సరేలే, ఇవి పెరిగే కొద్దీ టొమాటో కాస్త కాసేసిన తర్వాత దీన్ని తీసేద్దాము, అప్పుడు వీటికి బలం వస్తుంది అన్నట్టు అలా వేసేసాను అనమాట. తర్వాత ఇక్కడ చూస్తే ఈ గ్రో బ్యాగ్స్లో ఒక 5 ఇవి పెట్టుకున్నానండి వంగ మొక్కలు. ఏం వెరైటీ అంటే అదే థాయి లావెండర్ ఎగ్ ఫ్రాగ్ మొక్కలు అనమాట ఇవి. బాగా వస్తున్నాయండి, చాలా హ్యాపీగా ఉంది. గ్రో బ్యాగ్స్లో స్టార్ట్ చేసిన తర్వాత లిక్విడ్స్ ఇస్తుంటే కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది ఆ మట్టి. నేను అన్నీ కలిపి పెట్టుకున్నాను అనమాట, ఆర్గానిక్ ఇన్పుట్స్ అన్నీ. సో ఈ వంగ మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నట్టే. తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇది ఇంకొక మనకి ఇలా సంచిలో పెట్టుకున్న మొక్కే అనమాట. ఇది వచ్చేసి జపనీస్ క్యూకంబర్ అండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ పింద కూడా వచ్చేసింది. యాక్చువల్గా పిందెలు 10 డేస్ ముందే స్టార్ట్ అయినాయండి. బట్ నేను ఏంటంటే గ్రోత్ని ఎంకరేజ్ చేయడానికి అప్పుడు పిందెల్ని నేను తీసేసాను అనమాట. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, కీరా మొక్క చాలా ఫాస్ట్గా పిందెలు అయితే వేసుకొస్తుంది. సో ఫస్ట్ మీ ముందే నేను ఇక్కడ ఏంటంటే హ్యాండ్ పాలినేషన్ అయితే చేస్తున్నాను ఈ కీరాని. ఇది జపనీస్ క్యూకుంబర్ అని ఒక 2 ఫీట్ దాకా బారుగా పెరుగుతుందండి కీరా. ఇవి సింగపూర్ నుంచి నేను తెప్పించుకున్న విత్తనాలు అనమాట. సో మొత్తం ఇక్కడ ఎన్ని మొక్కలు ఉన్నాయి, 4 మొక్కలు అయితే పెట్టానండి. ఇది ఫస్ట్ పెట్టేశాను అనమాట, అందుకే ఇది కొంచెం మంచిగా గ్రో అయింది. వెనకాల 3 లేట్గా పెట్టాను, అవి కూడా జర్మినేట్ అయ్యి బాగా వస్తున్నాయి. సో ఫస్ట్ పింద అయితే జర్మినేషన్ హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నాను, చూడాలి ఇది ఎలా హ్యాండ్ పాలినేట్ అవుతుందో. ఆల్రెడీ ఇంక ఇదేంటంటే కంకి కంకికి పిందేసుకొచ్చేస్తుందండి కీరా మొక్క, మనం మంచిగా చూసుకోవాలి కానీ. సో ఇవన్నీ పెన్నాడ వంగ మొక్కలండి, నారు పోసుకున్నాను. ఇవి ఇంకొక కొంచెం ఇంకా పెరిగిన తర్వాత వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. ఇవేమో మల్టీ కలర్ చిల్లీ అనమాట, క్యాప్సికమ్ ఇన్ఫెర్నో చిల్లీ. ఇలాగా నారులు పోసుకొని నేను ఏం చేస్తానంటే ఇలా చిల్లీ మొక్కలు కూడా నారులు పోసుకొని ఇందులోకి ఈ బ్లాక్ పాలీ బ్యాగ్స్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే సెక్షన్స్ లాగా చేసుకుంటున్నాను. ఒక చోటంతా టమాటో, ఒక చోటంతా పచ్చిమిర్చి, ఒక చోటంతా వంగ. అలాగా ఇప్పుడు వంగ మొక్కలు మీకు చూపించాను కదా తాయి, అలాగే ఇప్పుడు ఇవి కూడా ఒక 10 మొక్కలు వస్తే 10 గ్రో బ్యాగ్స్కి మొక్కల్ని ఎక్కిచ్చేస్తానండి. సో మనకి ఈల్డ్ వచ్చినప్పుడు చాలా మంచిగా వస్తాయి అన్నమాట.
తర్వాత ఇక్కడ చూస్తారు కదా, ఈ సెక్షన్ అంతా ఏంటి అంటే టొమాటో మొక్కలండి. సో ఇందులో మిక్స్ ఆఫ్ టొమాటో వెరైటీస్ ఉన్నాయి. రెడ్ పేర్ టొమాటోస్ ఉన్నాయి, తర్వాత లైబీరియా టొమాటోస్ ఉన్నాయి. చెప్పాను కదా నార్లు పోసుకుంటున్నాను. పోసుకొని అవి రెడీ అయినప్పుడు ఇలాగా poly bags తీసుకొని ఆ బ్యాగ్స్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం నీడకి, ఎక్కువ ఎండ తగలకుండా అవి కొంచెం సెటిల్ అయిన తర్వాత వాటికి ప్రాపర్ ప్లేస్ చేసి అదంతా టొమాటో సెక్షన్ కింద కేటాయిస్తాను. ఇక్కడ చూసారు కదా లైబీరియా ప్లస్ రెడ్ పేర్, అలాగే ఇక్కడ కూడా లైబీరియా టొమాటోస్ అనమాట. సో ఇక్కడ మీకు చూస్తే ఈ గ్రో బ్యాగ్లో టొమాటోస్ పెరుగుతున్నాయి కదా, ఇవన్నీ వచ్చేసేసి చెర్రీ టొమాటోస్ అండి. మనకి తెలుసు కదా మీకు నార్మల్ రెడ్ చెర్రీ టొమాటోస్ ఉంటాయి, అవి ఇక్కడ నారు పోసాను. సో ఇవి రెడీగా ఉన్నాయి. ఇవి రెడీ అయిపోయినాయి అనుకోండి, ఒక 15 మొక్కలు వస్తే మళ్ళీ ఇలా poly bags చేసేసుకొని మట్టి మిశ్రమం చేసేసుకొని ఫిల్ చేసేసుకొని ఆ పాలీ బ్యాగ్స్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నవి ఇవి ఒక 4 రైస్ బ్యాగ్స్ అండి. సో ఇందాక బీర మొక్కలు చూసినట్టే ఇవి కూడా నేను గుమ్మడి మొక్కలు వేసానమాట. సో ఇవన్నీ గుమ్మడేనండి. ఇందులో 1-2 పోయినాయి, బట్ స్టిల్ బ్రతికినవి మాత్రం చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఇది ఒక రకమైన గుమ్మడికాయ అండి. నార్మల్ రొటీన్ వెరైటీ అయితే కాదు, కొంచెం డిఫరెంట్ వెరైటీనే. కాసిన తర్వాత మీకు చూపిస్తాను. సో అప్పటిదాకా సస్పెన్స్ అయితే తప్పదు. సో ఈ గుమ్మడి మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రైస్ బ్యాగ్స్ నేను ఏం చేస్తున్నానంటే మట్టి మిశ్రమం అంతా కలిపిచ్చేసేసుకొని ఇవి ఇలా ఎత్తిచ్చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నానండి. సో నాకు మొక్కలు ఎప్పుడైతే రెడీ అవుతున్నాయి, విత్తనాలు పెట్టుకుంటున్నాను కదా, రెడీ అయినప్పుడు ఇలా పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడ బ్యాగ్స్ రెడీగా ఉన్నాయి కదా, నేను ఇప్పుడు ఇంటి దగ్గర 7 ఫీట్ సొర అని ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఇంత లావు సొరకాయ 7 ఫీట్ వస్తుంది. ఆ విత్తనాలు వేసాను అనమాట. ఒక 7 విత్తనాలు వేసాను, 7 జర్మినేట్ అయినాయి అనమాట. అవి అక్కడ బాల్కనీలో రెడీ అవుతున్నాయి. వన్స్ అవి రెడీ అవ్వంగానే మంచిగా వేరు వ్యవస్థ అంతా మంచిగా డెవలప్ అయింది అనుకున్నప్పుడు నేను తీసుకొచ్చేసి ఇక్కడ షిఫ్ట్ చేసేస్తున్నాను అనమాట. సో నేను ఏం చేస్తున్నాను, స్లాట్స్ లాగా చేసుకుంటున్నాను. ఈ స్లాట్కి ఈ ఏరియాలో గుమ్మడికాయ పాకుతుంది, ఇక్కడ బీర పాకుతుంది, ఇక్కడ సొర పాకుతుంది, అలాగా స్లాట్స్ లాగా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ అరేంజ్ చేసుకొని నాకు హార్వెస్ట్ తీసి మీకు చూపించడానికి ఇంకొక 2 మంత్స్ అయితే ఈజీగా పడుతుందండి. బట్ ఈసారి మాత్రం అంత మంచిగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా బ్యాగ్స్లో కూడా ప్లాన్ చేసుకోవడం వల్ల చాలా మంచిగా వస్తుంది ఈల్డ్ అని అనుకుంటున్నాను. సో ఇదంతా వచ్చేసి పొటాటో అండి. పొటాటో కూడా చాలా బాగా వచ్చిందని చెప్తాను. చూసారు కదా ఎంతెంత పెరిగిపోయినాయో. ఇవన్నీ కొంచెం మధ్యలో ఒక రోజు వాటర్ పోయిపోతుంటే వాలిపోతున్నాయి అనమాట. నేను 2 రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తున్నాను. మొన్న చేశాను, మళ్ళీ ఇవాళ వాటరింగ్ చేయాలి, వీడియో అయిపోయిన తర్వాత చేస్తాను. సో ఇవన్నీ మన నార్మల్ ఇంట్లో మనం పెంచుకున్న పొటాటో అండి. సో ఇది కొంచెం దగ్గరకు కూడా కట్టేస్తాను, బాగా పెరిగినాయి అండి. ఇదిగోండి పూత మీద కూడా ఉందన్నమాట, పువ్వులు కూడా వస్తున్నాయి. అంతకుముందు నేను పొటాటో ట్రై చేశాను, కానీ అప్పుడు నాకు చీడపీడలు వచ్చేసినాయి అండి పొటాటోకి. బట్ ఇక్కడ మాత్రం ఈ మట్టి మిశ్రమం బాగా కలుపుకున్నాను అనమాట. సో ఈసారి పొటాటో కూడా ఆకులు చాలా బాగా వస్తున్నాయి.
ప్రస్తుతానికైతే అదండి. నేను అపార్ట్మెంట్ దగ్గర కూడా కొన్ని డ్వార్ఫ్ వెరైటీ టొమాటోస్ని అయితే పెంచుతున్నాను అనమాట. సో అవి ఇక్కడ ఎండ ఎక్కువైపోద్దని అక్కడ బాల్కనీలో పెట్టుకున్నాను. సో అవి కూడా రెడీ అవుతున్నాయి. మళ్ళీ అవి రెడీ అయినప్పుడు మళ్ళీ వాటికి చిన్న కంటైనర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడ కొన్ని వేస్ట్ టేబుల్స్ లాగా ఉన్నాయన్నమాట. సో ఆ టేబుల్స్ మీద డ్వార్ఫ్ టొమాటో మొత్తం అంతా వెయ్యాలని నా కోరిక. అవి వాటి మీద ఒక వీడియో చేస్తున్నాను సపరేట్గా, మీకు అది రెడీ అయినప్పుడు అది చూపిస్తాను. అలాగే ఈ బీరను కూడా మొత్తం అంతా నేను మట్టి మిశ్రమం నుంచి బీరని నేను హార్వెస్ట్ చేసేదాకా నేను ఏమేమి కేర్ తీసుకున్నాను, ఎటువంటి ఫెర్టిలైజర్స్ లిక్విడ్స్ ఇచ్చాను, దాన్ని ఎలా పెంచాను అనేది కూడా ఒక వీడియో చేస్తున్నానండి. అది కూడా రెడీ అయినప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. సో ఇక్కడ బ్యాగుల్లో వచ్చేసేసి ఇవి రెండు రకాల మన చిలకడ దుంపలండి. మీరు లాస్ట్ టైము నా రూట్స్ అండ్ ట్యూబర్స్ వీడియో చూస్తే నేను అక్కడ కొనుక్కున్నాను కదా, ఒకటి పర్పుల్, ఒకటి ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్ చిలకడ దుంప అవన్నమాట. అవి తీసుకొచ్చి ఒక్కొక్కటి ఇలాగ బ్యాగ్లో పెట్టేశాను. సో ఇక్కడ నా ఏమేంటంటే ఫస్ట్ చిలకడ దుంపల కన్నా ఇవి పెంచేసుకొని ఇవి బాగా డెవలప్ అయినప్పుడు ఆకులు వాటిని మళ్ళీ తీసేసి గ్రౌండ్లో అయితే పెడదామని. సో ఫస్ట్ గ్రౌండ్లో పెట్టేస్తే పోయినాయి అనుకోండి, మళ్ళీ మనకు దొరకవు కదా. సో అందుకని ప్రస్తుతానికి బ్యాగ్లో అయితే డెవలప్ చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం డెవలప్ అయినప్పుడు అప్పుడు దాన్ని మల్టిప్లై చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో బాల్కనీలో కూడా కొన్ని విత్తనాలు అయితే అక్కడ వేసానని చెప్పాను కదండి, అవి చూపిస్తాను నేను ఈ వీడియో ఇక్కడితో అయిపోయిన తర్వాత. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలామంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న బర్డ్ హౌస్ సొరకాయ విత్తనాలు కూడా రెడీ అయిపోయినాయండి. సో ఆ విత్తనాలు కూడా ఎలా వచ్చినాయి, 2 కాయలు అయితే నేను విత్తనాలు ఉంచాను. ఆ 2 కాయల నుంచి విత్తనాలు కూడా తీసి ఎన్ని వచ్చినాయి అవి కూడా మీకు చూపిస్తాను.
ఇదేనండి బాల్కనీలో నేను వేసిన మొక్కలు. సో ఇక్కడ వచ్చేసి కొన్ని వంగ మొక్కలు జర్మినేట్ అవుతున్నాయి. యాష్ కలర్ వంకాయ, బాపట్ల వంకాయ అనమాట. కింద 2 రకాల పచ్చిమిర్చి, ఇవేమో 3 రకాల టొమాటో మొక్కలు. ఇందులో పచ్చిమిర్చి వేసాను. ఇది చరామి ఇందాక మీరు చూసారు కదా, అవి ఫస్ట్ కాయ వచ్చినప్పుడు విత్తనాలు మళ్ళీ వేసేసాను అనమాట. సో అవి ఇలా జర్మినేట్ అయినాయి. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి మొక్కలండి. ఇదిగోండి, ఇది ఒక పచ్చిమిర్చి, ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసాను. ఇదిగోండి ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి మొక్కలు. అలాగే ఇది వచ్చేసి డ్వార్ఫ్ టొమాటో అండి. నేను ఈ డ్వార్ఫ్ టొమాటోస్ మీద ఇంతవరకు కూడా వీడియోలో చూపించాను. ఇది సింగపూర్ నుంచి తీసుకొచ్చిన పొట్టి జాతి రకమని. సో ఈ సీజన్లో నేను అవి చాలా మొక్కలు అయితే డెవలప్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఈ డ్వార్ఫ్ వేరు, ఆ డ్వార్ఫ్ వేరు, ఇవి వేరే, ఇవి వేరే అనమాట. సో ఇవి రెండు ఒకే రకము, ఒక పాట్లో రెండు రెండు పెట్టాను. ఇవి కూడా వేరే రకం డ్వార్ఫ్ వెరైటీస్ అనమాట. ఇవి కూడా రేరు, ఇవి కూడా సింగపూర్ నుంచి వచ్చాయి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఒక సైడ్ ఏమో గ్రీన్ స్నేక్ వెంగేరి అంట, అది వేసాను, వంకాయ అనమాట. సో ఇంకో పక్కన వచ్చేసి గలీనా చెర్రీ అనమాట. ఇవి yellow colour wine cherry tomatoes అనమాట. సో ఇవన్నీ ఇక్కడ ఇలాగా జర్మినేట్ అవుతున్నాయి కదండి. జర్మినేట్ అయ్యి మనకి మొక్క ఇంత అయినప్పుడు తీసుకెళ్ళి తోటలో పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఇన్ని పచ్చిమిర్చి మొక్కలు వచ్చినాయి కదా. సో ఇందులో కనీసం ఒక 20 మొక్కలైనా హెల్దీవి సెలెక్ట్ చేసుకొని ఒక ప్లేస్లో 20 బ్యాగ్స్ పెట్టేసి 20 చిల్లీ ప్లాంట్స్ పెట్టేస్తాను. అలాగా ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట తోటంతా.
సో ఇక్కడ ఈ ప్లాస్టిక్ కప్స్ కనిపిస్తున్నాయి కదండి, కప్స్లో ఉన్నవి అన్నీ 7 ఫీట్ సొర విత్తనాలు అనమాట. ఇవి మంచిగా జర్మినేట్ అయినాయి. తర్వాత ఇక్కడ ఈ ప్లాస్టిక్ బాక్స్లో వచ్చేసి డ్వార్ఫ్ వెరైటీ టొమాటోస్, నేను అక్కడ పైన చూపించాను కదా, రెండు రెండు వచ్చినాయి చూడండి, అవే మళ్ళీ జర్మినేట్ చేశాను అనమాట. ఇవి కూడా బాగా జర్మినేట్ అయినాయి. ఇవి కూడా మంచిగా పెరిగినప్పుడు వీటిని షిఫ్ట్ చేస్తాను. అలా పెట్టుకుంటాను అనమాట. అక్కడ జర్మినేట్ అయినా తీసుకొచ్చి ఇక్కడ పెడతాను. అలాగే ఈ బకెట్లో ఒక రకం టొమాటో మొక్కలు పెట్టాను. ఇందులోనేమో గుమ్మడి మొక్కలు జర్మినేట్ చేస్తున్నాను. ఇందులో ఇంకొక రకం సొర విత్తనాలు పెట్టాను అనమాట. సో అలాగా రకరకాలుగా రకరకాల విధాలుగా నేనైతే విత్తనాలు జర్మినేట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది మన ఫస్ట్ కాయ అనమాట. సీడ్ కోసం నేను వదిలిన బర్డ్ హౌస్ సొరకాయ. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం లోన విత్తనాలు ఎలా ఫామ్ అయినాయో. వావ్, భలే ఫామ్ అయినాయండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంచిగా వస్తాయని. ఇప్పుడు ఇవన్నీ నేను ఈ ప్లేట్లోకి తీసేస్తాను. ఇవి ఏంటంటే మధ్య మధ్యలో కొన్ని వైట్ సీడ్స్ ఉన్నాయండి, అంటే అవి ఇంకా మంచిగా అంటే టైం ఉందన్నమాట వాటికి. ఇంకా ఇవన్నీ బ్రౌన్ అయిపోయినాయి కదా, ఇవి కొంచెం వైట్ వైట్ ఉన్నాయి చూడండి. కానీ చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయండి. లాస్ట్ టైం అయితే నాకు కొంచెం బూజులాగా వచ్చినాయి లాస్ట్ టైం తోట చేసినప్పుడు, బట్ ఇవి మాత్రం చాలా బాగా ఫామ్ అయినాయి అని చెప్తా. ఇదిగోండి, ఓవరాల్గా ఒక కాయలో అయితే ఇదిగోండి నిన్న వచ్చినాయి. ఇప్పుడు ఇంకో కాయ ఉంది, ఆ కాయ కూడా నేను చూపిస్తాను ఓపెన్ చేసి, అందులో ఎన్ని విత్తనాలు ఉన్నాయో.
ఇది వచ్చేసి రెండో కాయ అండి. రెండో కాయ ఫస్ట్ కాయ కన్నా కొంచెం పెద్దది. సో ఇందులో ఎక్కువైతే కొన్ని ఎక్కువ సీడ్సే ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉందో. ఇవి కాయలు చూడడానికి బయటకు అయితే పచ్చిగా కనిపిస్తున్నాయి మరి, బట్ ఓపెన్ చేస్తే విత్తనాలు అయితే బాగానే ఫామ్ అవుతున్నాయి అనమాట. సో హోప్ఫుల్లీ దీనికి కూడా విత్తనాలన్నీ మంచిగానే ఫామ్ అవుతాయి అని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూసేద్దాము ఎలా ఉందో.
ఫామ్ అయిపోయినాయండి విత్తనాలు, చూసారా? కాయ ఇంకా పచ్చితనంగా ఉంది కానీ విత్తనం మాత్రం ఫామ్ అయిపోయింది అనమాట. చాలా ఫ్రెష్ విత్తనాలు అండి. జర్మినేషన్ రేట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఈ విత్తనాలు కూడా వేసి చూస్తాను జర్మినేషన్ రేట్ ఎలా ఉందని. మనకి ఎంత ఫ్రెష్ కాయ కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఇన్ని విత్తనాలు అయితే వచ్చినాయి. ప్రతి విత్తనం ఒక్కటి కూడా పోలేదండి, ఒక్క విత్తనం కూడా పోలే. ప్రతిదీ ముత్యాల్లాగా నీట్గా వచ్చేసినాయి అనమాట. కాకపోతే ఇందులో మాత్రం కొన్ని వైట్ ఉన్నాయి, అవి ముదరలేదు. నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ జర్మినేషన్ రేట్ కూడా మీకు చూపిస్తాను. సో దానికోసం వైట్గా ఉన్నవి నేను వాడుకుంటాను. ఇవి ఎవరికైనా ఇవ్వడానికి అయితే ఆరబెట్టి ఉంచుతానండి. వైట్వి ఒక 10 లోపు వచ్చినాయి అనమాట. ఇవన్నీ అయితే నేను జర్మినేట్ చేసి చూస్తాను. ఇవండి వీడియోలో విశేషాలు. యాక్చువల్గా ఈ విత్తనాల కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారనమాట. కొంతమంది సబ్స్క్రైబర్స్, ఓల్డ్ సబ్స్క్రైబర్సే. సో వాళ్ళు ఈ విత్తనాలు రెడీ అయినప్పుడు ఇమ్మని అడిగారు. చూడాలండి, అందరికీ అయితే ఇవ్వలేను. విత్తనాలు చూసి దాన్ని బట్టి ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి నేను చూసుకొని ప్లాన్ చేసుకోవాలి. సో చూస్తాను ఈసారి next time seeds give away చేసినప్పుడు నేను పర్టికులర్గా ఏ విత్తనాలు అయితే పెడుతున్నానో నేను చెప్తాను. మొన్నటి వరకు ఎలా ఇచ్చాను అంటే నా దగ్గర ఉన్న విత్తనాలన్నీ ఇచ్చేస్తూ ఉన్నాను కదా, అలా కాదు. ఈసారి కొంచెం విత్తనాలన్నీ అయిపోయినాయండి, చాలామందికి పనిచేశాను. ఈసారి నా దగ్గర ఉన్న వెరైటీసే కొన్ని చూస్ చేసుకొని ఏవి ఎక్కువ ఉంటే అవైతే నేను లిస్ట్లో పెట్టి ఈసారి అలా ఇస్తానన్నమాట. సో అవండి వీడియోలో విశేషాలు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.